హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలో ఎంజీబీ వారియర్స్ యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని స్థానిక గొల్లవీధిలోని శ్రీరాముల దేవాలయం ఆవరణంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ కేడీసీసీ డైరెక్టర్ రాజారెడ్డి, గూడూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టుకింద సురేష్, చెట్టుకింద నారాయణ, మాజీ వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు సంగాల మధు తదితరులు హాజరై ముగ్గుల పోటీలను ప్రారంభించారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు వరుసగా మొదటి బహుమతి ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలు, మూడవ బహుమతి రెండు వేలు, నాలుగవ బహుమతి వెయ్యి, ఐదవ బహుమతి ఐదు వందల రూపాయల నగదును అందజేశారు. మరియు పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పరి రాముడు, సోమన్న, కోట్ల టీం సభ్యులు నాగరాజు, సుంకన్న, వై నాగరాజు, మూలగిరి లక్ష్మణ, హరి, గిరి, కర్ణ, గోవిందు మరియు కోట్ల టీం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మరి మా యొక్క కోట్ల టీం సభ్యులు అందరు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. పండుగలు అంటేనే ఎంతో విశిష్టత ఉంటుంది. అలాంటి పండుగలను, మన ఆచారాలను మర్చిపోవద్దు, మర్చిపోకూడదనే ఉద్దేశంతో ప్రతి ఏటా సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము. ఈ ఈ కార్యక్రమానికి ఎంజీబీ వారియర్స్ యూత్ సభ్యులు ఎంతో కృషి చేశారు. మరి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు అనేక కార్యక్రమాలు చేపట్టి వారి యూత్ సభ్యులు యూత్కి, మరి గ్రామానికి, అలాగే కాలనీకి మంచి పేరు తీసుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా యూత్ సభ్యులను కోరుతున్నాను.